బాలకాండము 54వ సర్గము. విశ్వామిత్రుడు కామధేనువును బలాత్కరించి పట్టుకుని పోవుట. ఈ ప్రకారము వశిష్ఠుడు చెప్పగా విశ్వామిత్రుడు బలాత్కారముగా ఆవును పట్టికొట్టి తీసుకుని పోవుచుండగా నది విచారముతో కన్నుల నీరుగార వశిష్ఠుని యొద్దకు వచ్చి, మునీంద్ర, నేనేమి తప్పు చేసి తిని? ఈరోజు భటులు నన్ను నీ నుండి దూరము చేసి ఈడ్చుకుని పోవుచున్నారు. నన్నిట్లు వీడుటకు కారణమేమి అని గోలుగోలున నేర్చుచుండగా దుఃఖపారముచే బాధనందుచున్న మనస్సుతో వాడిన మోముతో తోడబుట్టిన దానివలె వగతో ప్రార్థించుచున్న ఆవును చూచి, ధేనురత్నమా, ఈ రాజు మోహాంధుడై వీరుడనను గర్వముతో నిన్ను తీసుకుని వెళ్ళుచున్నాడు. కాని నేను నిన్ను వీడలేదు. అతడు రాజు, పైగా అపరిమితమైన బలము గలవాడు, శౌర్యము గలవాడు. ఇక అతని నుండి నిన్ను విడిపింపగలనా అని వశిష్ఠుడు పలుకగా విని ఆ సౌరభేయి ఇట్లనెను: మహాత్మా, క్షత్రియ బలమొక బలమా? బ్రహ్మబలము బలముగాని. బ్రహ్మ తేజస్సు గల మునీంద్ర, ఆ రాజు ఎంతటి బలాఢ్యుడయ్యను నీ ముందు నిలవజాలడు. నేనిప్పుడే అతని సైన్యమునంతను చంపివేసెదను. ఆ దుర్మార్గుని గర్వమునంతయు నీ యొక్క మంత్రమహిమ చేత నేను నాశనము చేసెదను. ఆజ్ఞయిమ్ము అని వేడుచున్న శబలను చూచి వశిష్ఠుడట్లే చేయుము. శత్రువులు ఆశ్చర్యపడునట్లు, వారి పౌరుషము నశించునట్లు పరాక్రమవంతులను సృష్టింపుమని ఆనతీయగా శబల అట్లనర్చెను. బాలకాండము 54వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.